జగ్గంపేట నియోజకవర్గం స్థానిక జగ్గంపేట పట్టణంలో గోకవరం రోడ్లో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి మారుతి శివ గణేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శివ గణేష్ మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గంలో రెండో విడత జెండా పండుగ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గంలో గల 4 మండలాల్లో 67 పంచాయతీల పరిధిలో ప్రతి గ్రామంలో వాడవాడల కాంగ్రెస్ పార్టీ జెండాలు ప్రదర్శించే కార్యక్రమంలో భాగంగా 25,000 కాంగ్రెస్ పార్టీ జెండాలు వాడవాడల ఎగురవేస్తామని ఈ కార్యక్రమాన్ని మార్చి నెల 1వ తారీఖు నుండి ప్రారంభించినట్లు తెలియజేశారు. శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆయన అన్నారు.
ఓకే.
అందరికీ నమస్కారం. నేను శివగణేష్, జగ్గంపేట నియోజకవర్గ Congress party incharge, spokesperson AP Congress. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను హరించడం కోసం, అలాగే ఏవైతే అక్రమ పద్ధతులతో అధికారంలోకి రావాలనుకుంటా మిగిలిన ఎలియన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిరోధించేదానికి, రాజన్న రాజ్యం తీసుకురావడానికి, ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడానికి మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ బిడ్డ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్లోజ్ చేసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సిద్ధిస్తుంది. ప్రత్యేక హోదాతో మాత్రమే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వగలదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తే 3500 కిలోమీటర్ల సీషోర్ ఉన్న ఈ భారతదేశంలో 950 కిలోమీటర్ల సీషోర్ ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని వేల పరిశ్రమలు నిర్మాణం అవుతాయి. కొన్ని లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ యువతకి నిరుద్యోగులు పొందగలుగుతారు మిత్రులారా. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జగ్గంపేట నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చేదానికి జగ్గంపేట నియోజకవర్గంలో అవన్నీ చూపించామా, జెండా కర్రలను చూపించు. 20,000 జెండాలు జగ్గంపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండాలు 20,000 కాంగ్రెస్ పార్టీ జెండాలు కట్టడానికి కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ కమిటీ నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని రేపు మార్చి 1వ తారీఖు నుంచి మొదలు పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలోని 100కు పైన జెండాలు కాంగ్రెస్ పార్టీ జెండాలు ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. ప్రతి గ్రామంలోని ఫ్లాగ్ హోస్టింగ్ చేసి, కాంగ్రెస్ పార్టీ ఫ్లాగ్ హోస్టింగ్ చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తా ఉన్నాం. 4 మండలాలుగా ఉన్న ఈ జగ్గంపేట నియోజకవర్గంలో 67 పంచాయతీలు ఉన్నాయి, 82 గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలోనే కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేసి ఆ గ్రామంలో అన్ని వీధుల్లోని కాంగ్రెస్ పార్టీ జెండాలను కట్టి జెండా పండుగ కార్యక్రమం ఒక ర్యాలీగా వెహికల్స్తోని, టూ వీలర్స్తోని, ఫోర్ వీలర్స్తోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో మేము అందరం పోయి ఆయా గ్రామాల్లో జెండా పండుగ చేసి ఆ ప్రజలను ఉద్దేశించి ఆయా కూడళ్లలో మాట్లాడి ప్రజలను చైతన్యవంతులు చేసేదానికి జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుని ఉంది. అలాగే ఏవైతే రాష్ట్రానికి అవసరమైన అంశాలు ఉన్నాయో ఈ అంశాలన్నింటినీ నియోజకవర్గ పరంగా కూడా మెట్ట ప్రాంతమైనటువంటి జగ్గంపేటకి సంబంధించి ఏదైతే వాటర్ ప్రాజెక్ట్స్ అవసరం ఉన్నాయో, డ్రింకింగ్ వాటర్ అవసరం ఉందో, డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే అవసరం ఉన్నదో, అలాగే పరిశ్రమల నిర్మాణ ఆవశ్యకత ఏదైతే ఉన్నదో, మెట్ట ప్రాంతంలోని సంపూర్ణంగా ఇక్కడ వ్యవసాయం కూడా రెండు పంటల పండని పరిస్థితుల్లో జగ్గంపేట నియోజకవర్గం ఉంది కాబట్టి ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ చాలా అవసరం ఉంది. పుష్కర ఎత్తిపోతల పథకం లాంటి స్కీమ్స్ 52,000 దాదాపు ఎకరాలు ఈ జగ్గంపేట నియోజకవర్గంలో పుష్కర వాటర్తో కవర్ అవుతూ ఉన్నది. అటువంటి ప్రాజెక్ట్ని సంవత్సరం నిర్వీర్యం చేశారు. అటువంటి ప్రాజెక్ట్ని కూడా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో తీసుకెళ్లే విధంగా డాక్టర్ పల్లంరాజు గారికి ఈ విషయాలన్నింటినీ ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఏపీసీసీ ఏదైతే మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారు మాకు గురు సమానులు, దైవ సమానులు, ఏదైతే మాకు తోడు నీడగా ఉండి మమ్మల్ని నడిపిస్తా ఉన్నారో పల్లంరాజు గారి దృష్టికి తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేనిఫెస్టోలో జగ్గంపేట విషయాలన్నీ, జగ్గంపేటకు అవసరమైన విషయాలన్నీ కూడా మేనిఫెస్టోలో కవర్ అయ్యేలాగా తీసుకునేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్రానికి సంబంధించి పోలవరం ప్రాజెక్టు వస్తేనే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుంది. అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇవాళ మెగా డిఎస్సి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక డిఎస్సి కూడా తీయకుండా ఆయన బతికినన్నాళ్ళు బతికి చనిపోయే సమయం అనుకోవాలి. మరి ప్రభుత్వం పోయేసరికి ఏదో పళ్ళు పోయిన తర్వాత కాశీ పోయేదానికి ఆలోచన చేసినట్టుగా ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం కాలంలోనే ప్రజలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు ఏమి చేయలేనటువంటి ఈ జగన్ ప్రభుత్వం ఇవాళ ఈ ప్రభుత్వం ముగిసే సమయానికి ఒక 6,000 పోస్టులతో, 30,000 పోస్టులు ఖాళీ ఉంటే 6,000 పోస్టులతో కంటితుడు చరిగా ఇవాళ డిఎస్సి పిలవడం జరిగింది. అది మెగా డిఎస్సి తీయాలని చెప్పేసి షర్మిలమ్మ, వైఎస్ షర్మిలారెడ్డి గారు పోరాటం చేస్తా ఉన్నారు. పోరాటం చేస్తా ఉంటే ఆవిడ ఒక అర కిలోమీటర్ కూడా నడిచేదానికి లేకుండా అర కిలోమీటర్ నడిచే లోపులోనే జగన్మోహన్ రెడ్డి గారికి భయం పట్టుకుంది. ఆవిడ నీడ, ఆవిడ తోడు, ఆవిడ నీడ, ఆవిడ ఆత్మ అన్ని రాజశేఖర రెడ్డి గారితోనే బంధమై ఉన్నాయి కాబట్టి ఆవిడ నడిస్తే రాజశేఖర రెడ్డి గారు నడిచినట్టుగా ఉందనే భావన ప్రజల్లో ఉంది కాబట్టి ఆవిడ.